ప్రముఖ సినీ నిర్మాత, కాంగ్రెస్ పార్టీ నాయకుడు బండ్ల గణేష్ సంచలన వ్యాఖ్యలు చేసిన సందర్భం కనిపిస్తోంది. గత సార్వత్రిక ఎన్నికల్లో కేటీఆర్ ముఖ్యమంత్రి కావాలి, అందుకోసం కేసీఆర్ శ్రమిస్తున్నారు అనే వార్త తెలంగాణ వ్యాప్తంగా వ్యాపించడంతోనే తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఓడించారు అనే ఒక సంచలన వ్యాఖ్యలు ఈరోజు బండ్ల గణేష్ చేశారు. అంటే కేటీఆర్కి ఏమాత్రం కూడా తెలంగాణలో ప్రజాదరణ లేదు అనే అంశాన్ని ఈ ఎన్నికల ద్వారా రుజువైంది అనే అంశాన్ని బండ్ల గణేష్ ఈరోజు కొత్తగా చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. అదే కేసీఆరే ముఖ్యమంత్రిగా ఉంటారు, కేసీఆరే తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలిస్తారు అని అనుకొని ఉండి ఉంటే గనక ఫలితాలు ప్రత్యామ్నాయంగా వేరుగా వచ్చాయి, వచ్చి ఉండేవి అనే అంశాన్ని కూడా బండ్ల గణేష్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చీటికి మాటికి ప్రతి చిన్న విషయానికి ప్రభుత్వాన్ని విమర్శించే కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఓడిపోయిందో తెలుసా అని సూటిగా ప్రశ్నించిన సందర్భం. కేసీఆర్ కాదని కేసీఆర్ జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళి తెలంగాణకి ముఖ్యమంత్రిగా కేటీఆర్ను ప్రకటించే అవకాశం ఉంది అనే అంశం ప్రజల్లోకి వెళ్లడంతోనే ప్రజలు కావాలనే బీఆర్ఎస్ పార్టీని ఓడించారు అనే అంశాన్ని బండ్ల గణేష్ ఈరోజు చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. నిజంగానే ముప్పై తొమ్మిది సీట్లకే పరిమితమైన బీఆర్ఎస్ పార్టీ నిజంగా కేసీఆర్ని కాదని కేటీఆర్ని జీర్ణించుకోలేని పరిస్థితులు తలెత్తాయా? దానికి కూడా బండ్ల గణేషే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇక ఇటు తెలంగాణలో ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు నెరవేర్చే దిశగా అడుగులు వేస్తోంది. ఎందుకు ఇంత తక్కువ సమయంలోనే విరుచుకుపడుతున్నారు అనే అంశాన్ని కూడా బండ్ల గణేష్ బీఆర్ఎస్ నాయకులని, ముఖ్యంగా కేటీఆర్ని సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇక ఆరు రెండు గ్యారంటీలు ఆల్రెడీ ఇచ్చేసాము, మరో రెండు గ్యారంటీలు ఈరోజు ఇస్తున్నాము, మార్చి ఎండింగ్ వరకు మరో రెండు గ్యారంటీలు ఇస్తాము. అంటే పూర్తి స్థాయిలో ఆరు గ్యారంటీలతో పాటు ఇంకొక గ్యారంటీ కూడా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అదే మాట్లాడే స్వేచ్ఛ. ప్రతి ఒక్కళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలో తమ అభిప్రాయాలని స్వేచ్ఛగా పంచుకోవచ్చు అనే ఒక ఏడో గ్యారంటీ కూడా ఇచ్చింది. ఆ విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెలుసుకోవాలనే ఒక అంశాన్ని కూడా బండ్ల గణేష్ ఈరోజు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి కూడా ఆయన సున్నితంగా స్పందించిన పరిస్థితి కనిపిస్తుంది. రోజా కూడా ఆయన షాకులు వేసిన పరిస్థితి కనిపిస్తుంది, చురకలంటిన చురకలంటించిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యాక్సిడెంటల్ సీఎం అని రోజా చేసిన కామెంట్లని ఇటు బండ్ల గణేష్ తిప్పికొట్టిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. రోజా ఏం మాట్లాడుతోంది, ఎలా మాట్లాడుతోంది? ఆవిడ తెలిసి మాట్లాడుతుందా? ఆవిడకి సీటు గ్యారంటీయా చెప్పాలి. ఆ విషయం వదిలేసి పక్క రాష్ట్ర అంశాలు ఆమెకెందుకు అనే ప్రశ్నలు కూడా బండ్ల గణేష్ సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఈరోజు ఆయన విలేకరుల సమావేశం నిర్వహించి ప్రధానంగా రెండు అంశాల గురించి చర్చించారు. ఒకటి, కేటీఆర్ బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వం మీద విరుచుకుపడ్డాన్ని ఆయన కొట్టిపారేసిన పరిస్థితి, తోసిపుచ్చిన పరిస్థితి, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి కూడా ఆయన సున్నితంగా స్పందించిన పరిస్థితి. ఇక బండ్ల గణేష్ కేటీఆర్ మీద చేసిన వ్యాఖ్యలకి ఇక గులాబీ తమ్ముళ్ళు ఏ విధంగా స్పందిస్తారో అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది.